శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము డిసెంబర్ మాసంలో Karkataka రాశిలో జన్మించినటువంటి వారికి గ్రహస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ డిసెంబర్ మాసంలో Karkataka rasi జాతకులకు ముఖ్యంగా సూర్య భగవానుడు మొదటి రెండు వారాలు వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు గనక పంచమ స్థానంలో సంచారం ప్రతికూలంగా ఉంటుంది. తదనంతరము ధనుసు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ధనుసు రాశిలో సంచారము అనుకూలంగా ఉంటుంది. ఆరో స్థానం అవుతుంది కాబట్టి అనుకూలంగా ఉంటుంది. ఇక అంగారకుడు Karkataka రాశిలో సంచరిస్తున్నాడు, స్తంభించి ఉన్నాడు. Karkataka రాశిలో సంచారము Karkataka రాశిలో జాతకులకు ప్రతికూలంగా ఉంటుంది. అయితే ఒక కాంబినేషన్ ఏంటంటే Karkataka rasi జాతకులకు పంచమ దశమాధిపతి అవుతూ ఉన్నాడు అంగారకుడు, లగ్నంలో సంచరిస్తున్నాడు. కాబట్టి ఈ కాంబినేషన్ మూలకంగా లగ్నంలో గోచార రీత్యా ప్రతికూలంగా ఉన్నప్పటికీ, స్తంభించి ఉన్నప్పటికీ, నీచలో సంచరిస్తున్నప్పటికీ ఆధిపత్య రీత్యా కొంత అనుకూలంగా ఉన్నాడు కాబట్టి అంత అంగారకుడి మూలకంగా భయపడకండి, భయపడవలసినటువంటి అవసరం లేదు. ఇక బుధుడు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. గురువు ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నాడు. గురు భగవానుడి యొక్క అనుకూలత ఉంది. వక్రించి ఉండడం మూలకంగా దశమాధిపత్యం దశమంలో సంచరిస్తున్న ఫలితం కూడాను కొంత తోడవుతుంది. దశమంలో సంచరించినటువంటి ప్రభావము భాగ్యాధిపతి దశమంలోకి సంచరించడము ఇది కొంత మనకు అనుకూలమైనటువంటి సంచారము. ఇక శుక్రుడు సప్తమంలో ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు అష్టమంలో సంచరిస్తున్నాడు. శని Karkataka rasi వారికి చాలా ప్రతికూలంగా ఉంది. సప్తమ అష్టమ స్థానాధిపతి అష్టమంలో ఉన్నాడు. సరే, స్వక్షేత్రంలో ఉన్నాడు, కొంతవరకు మనకు తగ్గే అవకాశాలు ఉన్నాయి. బ్యాడ్ ఎఫెక్ట్ అనేది కొంత తగ్గుతుంది. అయినప్పటికీ అష్టమ స్థానంలో ఉన్నాడు గనక ఆ అష్టమ స్థానం యొక్క సంచారం ప్రతికూలంగా ఉంటుంది. రాహువు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. భాగ్యస్థానంలో సంచరించడము కొంత ప్రతికూలత.
కేతువు మట్టుకు తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. కేతువు యొక్క ప్రభావము బాగా అనుకూలంగా ఉంది. ఈ విధంగా గ్రహస్థితి ఈ స్థానాలలో గ్రహాలు సంచరిస్తున్నాయి. అయితే ఓవరాల్గా ఈ గ్రహస్థితిని మనం లెక్కలోకి తీసుకున్నట్టయితే Karkataka రాశిలో జన్మించినటువంటి వారందరికీ కూడాను మిశ్రమ ఫలితాలు ఉండేటువంటి అవకాశము, మిశ్రమాధిక ఫలితాలు ఉండేటువంటి అవకాశము ఉంది. అయితే ఇందులో ప్రత్యేకంగా మనం ఆలోచించినట్టయితే Karkataka రాశిలో జన్మించినటువంటి వాళ్ళు మధ్య వయస్సు వాళ్ళు ఉంటారు, పూర్వ వయస్సు వాళ్ళు ఉంటారు, విద్యార్థులు ఉంటారు, వయోవృద్ధులు ఉంటారు. అన్ని స్థాయిలలో అన్ని వయస్సులలో ఉన్నటువంటి వాళ్ళు Karkataka రాశిలో జన్మించిన వాళ్ళు ఉంటారు. కాబట్టి అందరినీ దృష్టిలో పెట్టుకొని మనం ఫలితం చెప్పడము అనేటువంటిది సాధ్యం కాదు. కనుక పుట్టిన సమయాన్ని, జన్మ తేదీని అనుసంధానం చేసుకొని వాళ్ళు మళ్ళీ ఫలితాలు చూసుకోవడం అనేటువంటిది చాలా ఉత్తమమైనటువంటి విషయము. అయితే ఒక మధ్య వయస్సు వ్యక్తిని మనము లెక్కలోకి తీసుకొని, అంటే చదువు పూర్తయి ఉద్యోగంలోకి అప్పుడే అడుగుపెట్టి ఆ జీవితంలోకి ఎంటర్ అయినటువంటి వ్యక్తిని మనం దృష్టిలో పెట్టుకొని ఫలితాలు చూసినట్టయితే ఈ ఒకటి రెండు వారాల కంటే కూడాను మూడు నాలుగు వారాలు బాగా కలిసి వస్తాయి. Karkataka రాశి వారికి డిసెంబర్ మాసంలో మూడు నాలుగు వారాలు బాగా కలిసి వస్తాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులకు, ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి, కార్పొరేట్ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి వాళ్లకు, వీళ్ళందరికీ కూడాను మొదటి అర్ధం కంటే కూడాను మొదటి పదిహేను రోజుల కంటే చివరి పదిహేను రోజులు డిసెంబర్ లోపల బాగా అనుకూలంగా ఉంటుంది. అయితే మొదటి రెండు వారాలు, ఒకటి రెండు వారాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయం ఆలోచించినట్టయితే కొంత వర్క్ లోడ్ పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే శ్రమాధికమవుతుంది. ఇక వ్యాపారస్తులు మటుకు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. చేతిలో ఉన్నటువంటి వ్యాపారాన్ని ఫస్ట్ మీరు పూర్తి చేయడము, దానిపైన మనసు నిలపడము, ఆ వస్తువులను విక్రయించడము, దానిపైన మనసు నిలిపినట్టయితే వ్యాపారస్తులకు లాభంగానే ఉంటుంది. అయితే అందరూ చెప్పినటువంటి మాటలకు, ప్రలోభాలకు లోను కాకుండా పనులు చేసుకుంటా వెళ్ళాలి. నలుగురు నాలుగు విధములైనటువంటి సహాయాలు, సహకారాలు, సూచనలు ఇస్తూ ఉంటారు. కానీ మనకు ఏది అనుకూలంగా ఉంది, మనము ఏది చేయగలుగుతాము, ఏది చేస్తే మనకు లాభమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనం ఆలోచించి దానికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఇక ప్రారంభించినటువంటి పనులు సకాలంలోనే పూర్తి అవుతాయి, లాభాల బాటలో ఉంటారు.
పనులు అనుకున్న సమయంలో మీరు పూర్తి చేయడం మూలకంగా ఒక రకమైనటువంటి సంతృప్తి కలుగుతుంది. ఇక పిల్లల యొక్క వివాహాది శుభకార్యాలు చేస్తారు. తర్వాత ప్రత్యేకంగా Karkataka రాశిలో జన్మించినటువంటి వారికి కూడాను ఈ డిసెంబర్ మాసంలో పెళ్లి జరిగేటువంటి అవకాశం ఉంది, లేదా పెళ్లి నిశ్చయం అవుతుంది. కాబట్టి అనుకూలత ఎక్కువగా ఉంది, శుభకార్యాలు చేస్తారు. విద్యార్థులు, ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు బాగా రాణిస్తారు. అంటే మంచి సంస్థలలో రాణించడం అని అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఒక స్థాయిలో నిలుస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాల్గొన్నటువంటి వాళ్ళు మంచి రిజల్ట్స్తో సంతృప్తిగా ఉంటారు. అపాయింట్మెంట్స్ కూడాను మీకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మంచి సంస్థలలో అడ్మిషన్స్ లభిస్తాయి. ఇక ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వారికి శుభ సమయము. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వారికి బాగా కలిసి వస్తుంది. అర్నింగ్ అనేది మీకు స్టార్ట్ అవుతుంది ఇక్కడ. అయితే ఒక పక్కన ఖర్చులు కూడాను కనబడుతున్నాయి. తాత్కాలికంగా మీకు ఉద్యోగము రావడంతో కొంత సంతృప్తి ఉన్నప్పటికీ డబ్బు విషయంపై మీరు మనస్సు నిలపాలి. ఇక శాశ్వతమైనటువంటి పనులు చేయడం పైన కూడాను మీరు మనస్సు నిలిపి మంచి పేరును సంపాదించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. ఇక ఆఫీసులో అధికారుల యొక్క ఆదరణ మీకు బాగా లభిస్తుంది. ఇది చాలా సంతృప్తినిచ్చేటువంటి విషయం. ఇకపోతే పనితనానికి గుర్తింపు లభిస్తుంది ఆఫీసులో. తీర్థయాత్రలు చేస్తారు. అన్నదమ్ములు, బంధువులు, స్నేహితులు, చిన్ననాటి మిత్రులతో కొంత వైషమ్యాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే అనవసరమైనటువంటి చర్చలలోకి వెళ్లకుండా ఉండడం చాలా మంచిది. తొందరపాటు నిర్ణయాల మూలకంగా అనర్థాలు జరిగేటువంటి అవకాశం మెండుగా కనబడుతుంది. కనుక మీరు తొందరపడకుండా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. వ్యవసాయదారులకు, పారిశ్రామికవేత్తలకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు గోచరిస్తున్నాయి. కనుక కొంత జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. భార్య పిల్లలతో సంతృప్తిగా ఉన్నప్పటికీ అనవసరమైనటువంటి చర్చల మూలకంగా ఇంటిలో కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి భార్యతో, పిల్లలతో, కుటుంబ పెద్దలతో ఎంతవరకు చర్చించాలనో అంతవరకే మీరు చర్చించి అనవసరమైనటువంటి విషయాలను మీరు పక్కన పెట్టడం మూలకంగా ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని ఇంటిలో మీరు క్రియేట్ చేసుకునేటువంటి అవకాశాలు మీ చేతిలోనే ఉన్నాయి. కాబట్టి దాన్ని మీరు అనుసరించండి. ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపడానికై ప్రయత్నాలు చేయండి. ఇక కొన్ని పనుల లోపల ఆకస్మికమైనటువంటి ఆటంకాలు, ఇబ్బందులు తలెత్తే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే అష్టమ స్థానంలో శనైశ్వరుడు సంచరిస్తున్నాడు కనుక ఇది ఆకస్మికమైనటువంటి ఆటంకాలకు మూల కారణమవుతుంది. కాబట్టి కొన్ని విషయాలలో మీరు ఫిక్స్ అయిపోవాలి. ఏదో ఆటంకం వస్తుంది అనేది కూడాను మీరు ఒక దృష్టిలో పెట్టుకొని ఆల్టర్నేటివ్ మనం ఏం చేయాలి. వెళ్తున్నాం అనుకోకుండా మనం ఒక వాహనంలో వెళ్తున్నప్పుడు అది ఏదో రిపేర్ రావడము మనం ఊహించము, కానీ అనుకోకుండా వస్తుంది. అప్పుడు ఇమ్మీడియట్గా మనం ఆల్టర్నేటివ్ ఏదో చూసుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయాలి. ఇలాంటివి ఆకస్మికమైనటువంటి ఇబ్బందులు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తలెత్తే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి వాటిని అధిగమించడానికి మీరు ఇమ్మీడియట్ ఆల్టర్నేటివ్స్ అనేవి కూడాను మీరు ఆలోచించుకోవాలి. ఈ విధంగా గ్రహస్థితి మూలకంగా ఫలితాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా శనీశ్వరుడు Karkataka rasi జాతకులకు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి శని విషయమై మీరు పరిహారం తప్పకుండా చేసుకోవాలి. నవగ్రహ దేవాలయానికి వెళ్ళండి. అందులో నవగ్రహాల లోపల పశ్చిమ దిశ లోపల శనీశ్వరుడి యొక్క విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహం పైన నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. ఆ శనీశ్వరుడికి నువ్వుల నూనె పోసి అక్కడ నువ్వులు, నల్ల వస్త్రము సమర్పణ చేయండి. తర్వాత కాళ్ళు కడుక్కొని ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. ఫస్ట్ నవగ్రహ దేవాలయానికి వెళ్ళి నవగ్రహాల లోపల శనీశ్వరుని పూజించి కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత అప్పుడు ఆంజనేయ స్వామికి మళ్ళీ దర్శనానికి ఆ దేవాలయానికి వెళ్ళండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనీశ్వరం. ఈ శని మూలమంత్రాన్ని నిత్యం కూడాను పఠించుకోండి. ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్తున్నటువంటి సమయం లోపల మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూత ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి అనేటువంటి ఈ శ్లోకాన్ని పఠన చేస్తూ ఆంజనేయ స్వామికి మూడు ప్రదక్షిణాలు చేసుకోండి. తద్వారా మీ లోపల ఒక మానసికమైనటువంటి స్థిరత్వము, శారీరక ఇబ్బందులు లేకుండా ఉండడము, భయాందోళనలకు మీరు దూరంగా ఉండడం, ఇవన్నీ కూడాను ఆ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం మూలకంగా మీకు లభిస్తుంది. కాబట్టి ఇది చేయండి. తర్వాత రాహువు అదృష్ట స్థానంలో సంచరిస్తున్నాడు.
కనుక దుర్గామాత దేవాలయానికి వెళ్ళండి, దుర్గామాతను కొలవండి, తద్వారా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. అంగారకుడి కొరకై సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళండి. ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తంచ మంగళం ప్రణమామ్యహం అనేటువంటి ఈ మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను జపించండి. ఈ విధంగా చేసుకున్నట్టయితే ఈ పరిహారాలు ఆ గ్రహాల మూలకంగా ఉద్భవించేటువంటి దుష్ప్రభావము దూరం అవుతుంది. మంచి స్థానాల్లో సంచరించడం మూలకంగా కలిగేటువంటి శుభ ఫలితాలు ఇవి దుష్ప్రభావాలు నల్లిఫై కావడంతో ఓవరాల్గా మీకు మంచి ఫలితాలు కలుగుతూ సుఖమయమైనటువంటి జీవనాన్ని ఈ డిసెంబర్ మాసంలో మీరు పొందుతారు. శుభం.